అస్సలాము అలైకుం my YouTube family అందరికీ నమస్తే. Welcome to SSB world of nature. ఈరోజు అయితే ఉదయాన్నే పిల్లలకి స్కూల్కి పంపించేటప్పుడు నా పనుల హడావుడి ఎలా ఉండిద్దో వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే అయితే నేను పెసరపప్పు బియ్యం కడిగేసి పెట్టాను కిచిడి కోసం బ్రేక్ఫాస్ట్. అలాగే పిల్లలకైతే ఇంకా రైస్ కోసం అని చెప్పేసి కొన్ని బియ్యం అయితే కడిగేసి పెట్టాను. ఈరోజు బీన్స్ అయితే ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇవైతే నైటే మొత్తం కట్ చేసి సన్నగా పెట్టేసుకున్నాను. ఒక్కోసారి అయితే నైటే మొత్తం ప్రిపేర్ చేసుకుంటాను, ఏం చేయాలి ఎలా చేయాలని చెప్పేసి. ఒక్కో రోజు అయితే ఇంకా ఉదయాన్నే ఏం చేయాలో ఇంకా అప్పుడప్పుడు ఇంకా అనుకొని ఇంకా చేస్తాను. జీరా రైసు, ఫ్రైడ్ రైసు, ఇలా ఏదో ఒకటి పప్పు అలాంటివి చేస్తూ ఉంటాను. ఈరోజు అయితే మొత్తం నైటే అనుకున్నాను ఏం చేయాలి ఏంటని, అందుకే మొత్తం ఒకేసారి ఇలా రెడీగా పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పిల్లలకే కాబట్టి కొంచెం రైసే కడిగి పెట్టాను, ఇద్దరికి కాబట్టి మధ్యాహ్నానికి మళ్ళీ నేను సపరేట్గా అయితే వండుతాను. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం ఉప్పు అయితే వేసాను రైస్లో, అలాగే బీన్స్లో కూడా వేసాను. ఇంకా బీన్స్ అయితే ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పు వేస్తే మనకి చప్పక లేకుండా ఫ్రై అయితే చాలా బాగుండిద్ది. ఇక్కడైతే ఒకవైపు అయితే బీన్స్ అయితే పెట్టేశాను, ఇంకోవైపు వేడి నీళ్ళు అయితే పెట్టాను మా వారికి. ఇంకా వేడి నీళ్ళు ఇచ్చిన తర్వాత ఇక్కడైతే గోంగూర అలాగే చుక్కకూర అయితే కట్ చేశాను. చుక్కకూర చూడండి ఎంత పండిపోయిందో, చాలా అయితే వేస్ట్ అయిపోయింది. ఇంకా గోంగూర చుక్కకూర అయితే రెండు కడిగేసి ఇంకా ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఉప్పు, పసుపు, కారం అయితే వేసాను. ఇందులో కొన్ని వాటర్ అయితే వేసేసి కొద్దిగా ఆయిల్ వేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మామయ్య గారికి టీ అయితే పెట్టాను. మేమైతే వేడి నీళ్ళు తాగుతాం ఉదయాన్నే, నేను మా వారు. ఇంకా మామయ్య గారికి టీ ఇచ్చిన తర్వాత గోంగూర అయితే పెట్టేశాను. ఇంకో వైపు రైస్ అయితే పెట్టేశాను, బీన్స్ కూడా ఉడికిపోయినాయి. ఇలా మనం ఉదయాన్నే కొంచెం ప్లానింగ్గా చేసుకుంటే చాలా త్వరగా చేయొచ్చు. బ్రేక్ఫాస్ట్ అయినా సరే లంచ్ అయినా సరే పిల్లలకి హడావుడి లేకుండా. ఇక్కడ చూడండి రైస్ కూడా పెట్టేశాను. ఇంకా మా వారికి అయితే ఇంకా జొన్నంబలు అయితే చేసిస్తున్నాను. ఇంకా ఆ తర్వాత ఇంకా ఈరోజు కిచిడి చేస్తున్నాను కదా, టమాటాలు అలాగే పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను, ఆనియన్స్ అవి. ఇవైతే కొత్తిమీర పుదీనా ఇందులో కొంచెం అయితే వేస్తాను కిచిడీలో, మిగతాదంతా అయితే పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. కొత్తిమీర పుదీనా టమాటాలు వేసి ఇక్కడైతే ఫస్ట్ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి నెయ్యి అయితే వేసాను. ఆ తర్వాత ఇవన్నీ ఫ్రై చేశాను, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాను. మనం బగారా రైస్కి ఎలా చేసుకుంటాం సేమ్ అలాగే ఇదైతే వాటర్ వేసి ఇంకా ఇది ఎసరు వచ్చేలోపు అయితే నేనైతే చూపిస్తాను చూడండి. రైస్ చేసేసాను, ఇంకా గోంగూర కూడా పోపు అయితే వేసాను, బీన్స్ ఫ్రై కూడా చేసేసాను. ఇంకా నేనైతే గిన్నె అయితే మార్చాను, పిల్లలకైతే టైం అవుతుంది, ఇంకా గిన్నెలో కాదులే అని చెప్పేసి నేను కిచిడి అనేది ఇంకా కుక్కర్లోకి అయితే మార్చేసాను. ఇంకా ఒక 2 విజిల్ అయితే వచ్చే వరకు పెట్టేసి ఆ తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. ఒకవైపు అయితే కిచిడి చేస్తున్నాను, ఇంకోవైపు అయితే ఇంకా పచ్చడి కూడా రెడీ చేసేసాను. అదైతే వీడియో తీయలేదు, ఇంకా పిల్లలకైతే రెడీ చేస్తూ ఉన్నాను నేను లంచ్ బాక్స్ అది పెట్టేసి అయితే. ఇక్కడ కిచిడి అయితే చాలా బాగా వచ్చింది వేడి వేడిగా. ఇంకా చూడండి దీనిలోకి అయితే కొత్తిమీర పుదీనా పచ్చడి చేస్తున్నాను కదా, ఇదండి. ఇంకా కొత్తిమీర పుదీనా అలాగే టమాటాలు పచ్చిమిర్చి వేసి చక్కగా ఫ్రై చేసి ఇంకా పచ్చడి అయితే చేశాను. ఇంకా పిల్లలకైతే ఇంకా లంచ్ అయితే పెట్టేసి అలాగే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వాళ్ళైతే స్కూల్కి వెళ్ళారు. నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా అయితే ఉదయాన్నే నాకు హడావుడిగా నా పనులు అయితే ఉంటాయి. మరి మీ పిల్లలకి ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.